రాష్ట్రం వరద విపత్తు నుంచి త్వరగా బయటపడాలని కోరుకున్నారు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్. Ananthapuramu జిల్లా సప్తగిరి సర్కిల్ వద్ద వినాయక మండపంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్నారు. ప్రస్తుతం వరదల నేపథ్యంలో ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని, వారందరూ ఈ విపత్తు నుంచి త్వరగా కోలుకోవాలన్నారు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్.
క్షేత్రస్య పతినా వయగం హితేనే ప్రతిగావసే గామశ్వం పోషయిత్వ బలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియగం స్మరామి. అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు.
గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ పూజా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ గణేష్ ఉత్సవ కమిటీ నలభై రెండవ సంవత్సరంలో నలభై రెండు సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే Ananthapuramu లో ఏ ఇయర్కి ఆ ఇయర్ ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుతూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీగా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఉత్సవ వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళు కదలికలతో ఈసారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.